నమస్తే, welcome to Rudra TV. Anchor Shivajyothi తాజాగా చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం పెద్ద దుమారమే రేపుతున్నాయి. తిరుమల శ్రీవారి అన్నప్రసాదంపై ఆమె కాస్ట్లీ ప్రసాదం అడుక్కుంటున్నాం, రిచెస్ట్ బిచ్చగాళ్లం అంటూ చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో భక్తుల్లో తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతోంది. పవిత్రమైన తిరుమలలో అందించే అన్నప్రసాదాన్ని ఈ తరహాలో మాట్లాడడం హిందూ సంఘాలు మరియు శ్రీవారి భక్తులకు తీవ్రమైన అభ్యంతరంగా అనిపించింది. దీనిపై సోషల్ మీడియాలో విమర్శలు వెల్లువెత్తాయి.
ప్రసాదం అడుక్కుంటుండు ఫ్రెండ్స్. సోను సోను కాస్ట్లీ ప్రసాదం.
నేను నా జీవితంలో ఎప్పుడు అడుక్కోలేదు, ఫస్ట్ టైం అడుక్కున్నా. దర్శనం ఇది మొత్తం తిండి.
రిచెస్ట్ పిచ్చర్.
ఇంకా 436 ఉన్నాయి. కుబేరులు కుబేరులు. ఇంకా ఫోటోలు వస్తున్నాయా? 436.
రిచెస్ట్ పిచ్చగాళ్ళం తిరుపతి.
కానీ అడుక్కుని అడుక్కున్నా కానీ బాగుంది గైస్.
భక్తుల భావాలను దెబ్బతీసే రీతిలో వ్యాఖ్యానించారని చాలా మంది శివజ్యోతిపై ఆగ్రహం చూపారు. ఈ వివాదం క్షణాల్లోనే రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. తాను చేసిన కమెంట్స్ పై పెద్ద ఎత్తున విమర్శలు రావడంతో శివజ్యోతి వెంటనే స్పందించింది. తన ఉద్దేశం ఎవరిని అవమానపరచడం కాదని, తప్పుగా అర్థం చేసుకున్నారని, భక్తుల మనోభావాల్ని దెబ్బతీసి ఉంటే హృదయపూర్వక క్షమాపణలు కోరుతున్నానని తెలిపింది.
తిరుపతి ప్రసాదం గురించి నేను మాట్లాడిన వీడియో, నేను మాట్లాడిన మాటలు చాలా మందికి తప్పుగా అనిపిస్తున్నాయి. సో ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే ముందే ఆ మాటలకు ఎవరన్నా హర్ట్ అయి ఉంటే డెఫినెట్గా సారీ చెప్తున్నాను. అండ్ నన్ను రెగ్యులర్గా ఫాలో అయ్యేటోళ్ళకు నాకు వెంకటేశ్వర స్వామి ఎంత ఇష్టమో తెలుసు. యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో 3 నెలలు 4 నెలల సంధి శనివారాల వ్రతాల గురించి, వాటి డీటెయిల్స్ గురించి నేను చెప్తూనే ఉన్నా. అవేవి దేని గురించి ఎవరు మాట్లాడుకోలేరు. అన్ఫార్చునేట్లీ దీని గురించి మాట్లాడినరు. ఏదైనా సరే తప్పు జరిగింది నా సైడ్ నుంచి. నా మాటలు తప్పుగా ఉన్నాయి తప్పితే నా ఇంటెన్షన్ అది కాదు. మేము రిచ్ అని అన్నది 10,000 L1 queue లైన్లో నిలబడ్డప్పుడు, పొద్దున ప్రసాదం తీసుకునేటప్పుడు కాస్ట్లీ లైన్లో నిలబడ్డమని ఆ ఉద్దేశంతో అన్నాను. ఏం జరిగినా సరే ఇప్పుడు నేను ఏది ఇచ్చినా మీకు ఎక్స్ప్లెనేషన్ లాగానే అనిపిస్తుంది తప్పితే నేను తప్పు ఒప్పుకున్నట్టు మీకు అనిపించదు. అందుకోసం నేను దాని గురించి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇస్తలేను. తప్పైతే నా సైడ్ నుంచి జరిగింది అండ్ నా తమ్ముడు సోను తరపు నుంచి కూడా జరిగింది. తను అవైలబుల్లో లేడు. తన తరపున నా తరపున అందరికీ సారీ చెప్తున్నా. నాకు కూడా అనిపించింది అయ్యో అట్లా మాట్లాడి ఉండకూడదని, అందుకోసం పెడుతున్నాను తప్పితే ఇంకొక ఉద్దేశం అయితే ఏమీ లేదు. నేను మళ్ళొకసారి టీటీడీ మెంబర్స్కి అండ్ నా మాటల వల్ల హర్ట్ అయిన ప్రతి ఒక్కరికి నేను నా తరపు నుంచి సారీ చెప్తున్నా. అండ్ ఇంకోసారి మళ్ళీ ఎప్పుడు రిపీట్ చేయను.
ఆమె క్షమాపణ వీడియో బయటకొచ్చిన తర్వాత వివాదం కొద్దిగా చల్లబడిందనే భావన కలిగింది. కానీ టీటీడీ మాత్రం ఈ వ్యవహారాన్ని సీరియస్ గా పరిగణించినట్లు వార్తలు వస్తున్నాయి.
వివాదాస్పద వ్యాఖ్యలు పవిత్రమైన తిరుమల దేవస్థాన ప్రతిష్టను దెబ్బతీసేలా ఉన్నాయని భావించిన టీటీడీ అధికారులు కఠిన నిర్ణయం తీసుకున్నారని సమాచారం. శివజ్యోతి ఆధార్ కార్డును బ్లాక్ చేసినట్లుగా వార్తలు వస్తుండడం చర్చకు దారితీస్తోంది. ఒక్కసారి ఈ బ్లాక్ అమల్లోకి వస్తే భవిష్యత్తులో ఆమె తిరుమల శ్రీవారిని దర్శించుకోవడం, దర్శన టోకెన్లు బుక్ చేసుకోవడం, సేవలు దక్కించుకోవడం వంటి అంశాలపై నిషేధం విధించినట్లే అవుతుంది. అసలైతే ఇది జీవితకాల నిషేధమే అవుతుంది. అందువల్ల ఈ విషయం మరింతగా హాట్ టాపిక్ గా మారింది. టీటీడీ నిర్ణయం నిజమే అయితే ఇది భక్తులకు అవమానకరంగా వ్యవహరించే వాళ్లకు గట్టి హెచ్చరికగా మారుతుందని హిందూ సంఘాలు చెబుతున్నాయి. భక్తుల సంప్రదాయాలను, శ్రీవారి పరమ పావనమైన అన్నప్రసాదాన్ని సరైన గౌరవంతో చూడాల్సిన అవసరం ఉందని వారు పేర్కొంటున్నారు. శ్రీవారి ప్రసాదం అనేది దేవుడి అనుగ్రహంగా భావిస్తారు. అటువంటి పవిత్ర విషయంపై నిర్లక్ష్యంగా మాట్లాడడం సరైంది కాదని అనేక మంది అభిప్రాయపడ్డారు. అందుకే టీటీడీ చర్యను అనేక వర్గాలు స్వాగతిస్తున్నాయి. ఇక టీటీడీ ఆధార్ బ్లాక్ చేశారన్న వార్తలు వచ్చినా అధికారిక ప్రకటన మాత్రం ఇంకా వెలువడలేదు. శివజ్యోతి కూడా దీనిపై ఇప్పటి వరకు స్పందించలేదు. ఆమె నిజంగా ఈ నిర్ణయంపై ఏం చెబుతుందో అన్న ఆసక్తి పెరుగుతోంది. క్షమాపణలు చెప్పినా వివాదం సద్దుమణగకపోవడం, ఇప్పుడు మరో కొత్త సమస్యగా ఇది నిలవడంతో ఆమెపై ఒత్తిడి మరింత పెరిగింది. ఈ వ్యవహారం మొత్తం ఎలా ముగుస్తుందో అనేది భక్తులు, సోషల్ మీడియా వర్గాలు, టీటీడీ అనుచరులు ఆసక్తిగా గమనిస్తున్నారు. పలు ప్లాట్ఫామ్లలో ఈ విషయం చర్చకు దారితీస్తోంది. భవిష్యత్తులో దీనిపై టీటీడీ స్పష్టం చేస్తుందా, లేక శివజ్యోతి స్వయంగా ముందుకు వచ్చి వివరణ ఇస్తుందా అనే ప్రశ్నలకు సమాధానాలు మాత్రం కొన్ని రోజుల్లో తెలిసే అవకాశం ఉంది. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.